సార్, ట్రైలర్లో ఒక డైలాగ్ నాకు పర్సనల్గా బాగా నచ్చింది. హీరో అనేవాడు, సెలబ్రిటీ అనేవాడు, స్టార్ అనేవాడు అద్దాల మేడల్లో ఉండాలి. తన రోడ్డు మీదకి వస్తే అభిమానులు ఇంకా అతన్ని రోడ్డు మీదకి తీసుకొస్తారు. నాకు ఎందుకు కనెక్ట్ అయిందంటే, ఇదివరకు మన హీరోలు చాలా అరుదుగా బయటకు వచ్చేవాళ్ళు, వాళ్ళతో కనెక్షన్ చాలా తక్కువ ఉండేది. కానీ ఇప్పుడు మారింది, సోషల్ మీడియాలో ఎక్కువ వస్తున్నారు, వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు చూడడానికి అవైలబిలిటీగా దగ్గరగా ఉన్నారు.
అవును, definitely reachable.
కాబట్టి రీచబుల్గా ఉండడం వల్ల ఈ ఆరాధించే విషయంలో కానీ, వాళ్ళు ట్రోలింగ్ చేసే విషయంలో కానీ ఎక్కువ అభిమానులు అనే వాళ్ళు కొంచెం చొరవ ఎక్కువ తీసుకుంటున్నారేమో అనిపిస్తుంది.
To add on to this, నాది కూడా సేమ్. అందుకే నా సినిమా 2000స్లో సెట్ అయి ఉంది కదా, ఎక్కువ డ్రమాటిక్ పర్పసెస్ కోసం. Because fanism, fan culture అనేది లాస్ట్ 25 ఇయర్స్లో ఆయన అన్న ఆ పాయింట్ అవైలబిలిటీ అనేది, I think it change the dynamic కదా. Is that one of the reasons why it is set in 2000s?
One of the reasons అంటే that also could be, ఆ దిక్కులో ఆలోచించాలి, but the many other reasons why. ఇప్పుడు చాలా వెంటనే కాలంలో కూడా 80s 2000s అంటా ఉన్నారు. అది ఎందుకు అని ఆలోచిస్తే ఇప్పుడు ఫోన్ కాల్తో అయిపోయే పని అక్కడ there's a story behind it. So for example, if you doing a love story, కాలేజ్లో ఒక అమ్మాయిని చూసి నచ్చింది. ఇదివరకు ఆ కాలేజ్ అమ్మాయి క్లాస్ అయిపోయిన తర్వాత ఆ అమ్మాయి బస్ స్టాప్ ఎక్కేదాకా వచ్చి వెయిట్ చేసి, చూసి అమ్మాయి వస్తుంది ఆ చిన్న మూమెంట్ దాకా వెయిట్ చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి అమ్మాయి గురించి ఆలోచించుకుని you feel మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కాలేజ్కి వెళ్ళా. ఇప్పుడు వచ్చామా, ఫాలో అయ్యామా, స్నాప్చాట్లో పెట్టిందా, ఇన్స్టాగ్రామ్లో ఏం పెట్టింది, లైక్ ఎన్ని లైక్లు వచ్చినాయా, ఎంత ఎక్కువ లైక్లు వచ్చింది, కమెంట్ చేద్దామా, ఆడెందుకు లైక్ కొట్టాడు, ఆడెందుకు నా అమ్మాయికే లైక్ కొడుతున్నాడు. It's going off to different level. So that experience, that beauty అనేది దాంట్లో ఇంకా రొమాన్స్ ఉంది అనిపించి. ఇప్పుడున్నాయి కూడా okay, see films like Love Today and all of that, it's different kind of thing, but there's lot of poetry and back then letters writing కానీ అది కానీ. So if you want explore that kind of a subject, then you go there.
But దీనికి 2000s
Availability అనే దాని మీద
Correct అనిపిస్తుంది, అందుకనే పెట్టాను.
ఓకే. అండ్ రీచబిలిటీ ఆయన.
సో రీచబిలిటీ ఏంటంటే బేసిక్లీ ఇదివరకు 100% ఎక్స్క్లూజివిటీ అంటాం.
అవును.
సో అది ఇదివరకు ఎక్కువ ఉండేది, but there always different reasons why you connect with the star, and ఆ సినిమాలో ఉంటుంది ఇది. సో ఇదివరకు ఏంటంటే ఇప్పుడు ఆ స్టార్ అలా ఉంటాడేమో అని ఊహించుకుని లవ్లో పడతారు. ఇప్పుడు they learning more about their personal life and connecting also. So it's just different way of falling in love. And trolling అవన్నీ అనేది లైక్ I said, ఎక్కడ లవ్ ఎంత ఉంటుంది, it's all spectrum. ఇది ఎంత ఉంటుంది, ఇది ఎంత ఉంటుంది, ఇది అంత ఉంటుంది, అది అంత ఉంటుంది.